యువ హీరో తేజ సజ్జ హనుమాన్ తర్వాత మిరాయితో వస్తున్నాడు. అయితే అదేంటో విచిత్రంగా సూపర్ స్టార్ ఫ్యాన్స్ తేజ సజ్జ మీద కాస్త సీరియస్ గా ఉన్నారు. అలా ఎందుకంటే హనుమాన్ సినిమా గుంటూరు కారంతో పోటీపడి సెన్సేషనల్ హిట్ అయింది. ఇక అప్పటి నుండి మహేష్ ని టార్గెట్ చేస్తూ తేజ సజ్జాని వాడుకుంటున్నారు యాంటీ ఫ్యాన్స్. ఇక దానికి ఊతమిస్తూ తేజ సజ్జ కూడా వ్యవహరిస్తున్నాడని సూపర్ స్టార్ ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. రీసెంట్ గా ఒక స్పెషల్ ఇంటర్వ్యూలో మహేష్ ని మీ సినిమాలతో టార్గెట్ చేస్తున్నారని అంటే తేజ సజ్జ దానికి సరైన ఆన్సర్ ఇవ్వలేదు. మహేష్ నటించిన రాజకుమారుడు సినిమాలో 3 ఏళ్ల పిల్లాడిగా తేజ సజ్జ కనిపించాడు. అసలు ఈ పోలిక ఎలా ఎందుకు వచ్చిందో తెలియదు. తేజ సజ్జ ఒక అప్కమింగ్ హీరో. అతను చాలా పెద్ద ప్లానింగ్ తోనే సినిమాలు చేస్తున్నాడు. అతన్ని అనవసరంగా కొన్ని అనవసరం లేని విషయాల్లో లాగుతున్నట్టు అనిపిస్తుంది. అయితే నిన్న మిరాయి ఈవెంట్ లో కూడా తెలుగు సినిమా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ మూవీస్ చేస్తున్నారంటూ SSRMB అంటూ మహేష్ ప్రాజెక్ట్ చెప్పడంపై కూడా సూపర్ స్టార్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. అయితే అతని ఉద్దేశం ఏదైనా ఎవరి లెక్క ఏంటన్నది ఆడియన్స్ కు తెలుసు కాబట్టి ఎక్కువ డిస్కషన్స్ చేసి దీన్ని పెద్ద చేయకుండా ఉంటే బెటర్ అని కొందరు న్యూట్రల్ ఫ్యాన్స్ అంటున్నారు.
అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న bell icon క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.